గుణపల్లి శ్రీనివాసరెడ్డి ఇస్తేనే కేసు తీసుకున్నాడు, పద్దెర్థులు ఇస్తే కేసు తీసుకోలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఇది 2021లో ఒక వ్యక్తిని అందరు కలిసి మోసం చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చేసి పోచ ప్రవీణ్ రెడ్డి, వెంకటరమణయ్య, టివి రమణ, గంగాధర్ బాబు, సీను తెలిసో తెలియకనో పరోక్షంగా నా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అందులో. ఒక వ్యక్తి 10 లక్షలు అవసరమైంది పోచ ప్రవీణ్ రెడ్డి దగ్గరికి వెళ్ళగా 1 ఎకరా 16 సెంట్లు ఫుల్ రిజిస్టర్ చేసుకొని 10 లక్షలు అతనికి ఇవ్వడం జరిగింది. దీనికి వెంకటరమణయ్య కూడా సహకరించడం జరిగింది. తర్వాత వచ్చేసి వీళ్ళు పోచ ప్రవీణ్ రెడ్డి, వెంకటరమణయ్య ఇద్దరు కలిసి ఆ జంగం కేదారేశ్వరయ్య అనే వ్యక్తిని మోసం చేయాలనే ఉద్దేశంతో ఆ పొలాన్ని అమ్మడానికి ట్రై చేసినారు. అమ్మడానికి ట్రై చేస్తే ఒక రకమైన కేసు పెట్టడం జరిగింది. అతను కోర్టు ద్వారా కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత అతను కొనే వ్యక్తి నాకు వద్దు ఈ పొలము అని అంటే అతను తీసుకోలేదు కేసులో ఉండేదాన్ని. తర్వాత కాటసాని రాంభూపాల్ రెడ్డి అయిన ప్రథమ అనుచరుడు ఆ పొలాన్ని కొనుగోలు మీద కూడా సంతకం తీసుకోవడం జరిగింది. పోచ ప్రవీణ్ రెడ్డి మరియు వెంకటరమణయ్యలు ఒక ప్రామిసర్ నోటును 60 లక్షలకు ఫుల్ఫిల్ చేసి కోర్టుకేసి ఇంకొక 2 ఎకరాలను కోర్టు నుంచి బిఫోర్ the judgement అమ్మకూడదు అని చెప్పేసి అది కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఆర్థికంగా అతన్ని బ్లాక్ చేయడం జరిగింది.
ఇంకో 2 ఎకరాలను కూడా బ్లాక్ చేయించారు
ఇంకో 2 ఎకరాలను కూడా ఇంకో ఆ విషయం తెలుసుకున్న కేదారీశ్వరయ్య ఫోర్త్ టౌన్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వగా ఫోర్త్ టౌన్ పిఎస్ సమక్షంలో నా దగ్గర ఎంటీ ప్రామిసర్ నోట్లు కానీ ఎంటీ బాండ్లు కానీ లేవని చెప్పేసి అతను రాసి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నా ఇన్వాల్వ్మెంట్ వాస్తవంగా నాకు కేదారేశ్వరయ్య ఎలాంటి బాకీ లేడు. వెంకటరమణయ్య వేయాల్సిన బాకీని నాతో 55 లక్షలు అసలు, 20 లక్షలు వడ్డీ, 75 లక్షలకు నాతో కేసు వేయించడం జరిగింది. దాని తర్వాత కేదారేశ్వరయ్య గారు పోలీసు వారు కంప్లైంట్ ఎన్నిసార్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా పోలీసు వారు కంప్లైంట్ తీసుకోవడానికి పోగా నెక్స్ట్ వచ్చేసి
వైసీపీ గవర్నమెంట్లో.
వైసీపీ గవర్నమెంట్లో 2022లో పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చినా తీసుకోకుంటే కోర్టు ద్వారా ఫోర్త్ టౌన్ పిఎస్కు న్యాయం చేయండి అని ఒక కోర్టు ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ వేయడం జరిగింది. ప్రైవేట్ కంప్లైంట్ వేసిన తర్వాత దీంట్లో ముద్దాయిలం వచ్చేసి నంబర్ 1 బి వెంకటరమణయ్య, A2 వచ్చేసి టీవీ రమణ, A3 నేను, A4 వచ్చేసి పోచ ప్రవీణ్ రెడ్డి, A5 Guntur Jyotsna.
ఇట్లా మోసం జరుగుతుందని తెలిసి నేను
ఇది మోసం జరుగుతుందని తెలిసి నేను డ్రాప్ అయినాను. ఈవెన్ నేను ఆ రోజు నిజం చెప్తానని చెప్పేసి నా మీద ఎఫ్ఐఆర్ అయినది నాకే తెలియకుండా కేసును ఎలాంటి ఎంక్వైరీ లేకుండా క్లోజ్ చేసినారు. నేను ఆర్టీఐ యాక్ట్ ద్వారా తీసుకున్నాను.
ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యే ఎందుకు ఆరోపణ చేస్తారు?
మాట్లాడతాం ఒక నిమిషం, వన్ బై వన్ మాట్లాడతాను. తర్వాత నేను దీంట్లో అప్రూవల్ మారిన దాదాపు 8 కోట్ల ప్రాపర్టీని 10 లక్షలు కొట్టేసినారు కదా అందరు కలిసి. దాంట్లో నేను అప్రూవల్ మారిన అనే ఉద్దేశంతో నా మీద 2024 10వ నెలలో అటెంప్ట్ చేసినారు అందరు కలిసి, ప్రత్యర్థులు అందరు కలిసి ఆ ఎఫ్ఐఆర్ కాపీ. అది జరగకముందే మొన్న ఉగాది పండుగ రోజు నా తమ్ముడి తండ్రి చంపాన్ రాయి నా కొడుకులు కేసు పెడతారని అది అప్లై చేసినారు. వాళ్ళు ఒకసారి రెండు సార్లు వస్తే నేను రాలేదండి. 4-5 సార్లు నా ఇంటి దగ్గరికి వచ్చి నన్ను భయపించి భయభ్రాంతులకు గురి చేసి కొట్టిన తర్వాత నేను కేసు పెట్టినాను. ఇంకోటి, వాళ్ళందరూ కూడా మీ చుట్టే ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరో మీ చుట్టే ఉన్నారు,
ఎవరు ఎవరి చుట్టూ పేరు చెప్పు.
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి చుట్టే ఉన్నారు. దయచేసి నేను చేసే ప్రయత్నంలో న్యాయం ఉందంటే నువ్వే న్యాయం చేయి, నీ దగ్గరికే వస్తా నేను. లేని పక్షంలో నీది తప్పుందని చెప్పు, నేను ఈరోజే వదిలేస్తా. నేను ఎవరిని విమర్శించడానికి ప్రెస్ మీట్, నిజం అనేది తెలియాల. ఇప్పటికి నా మీద రెండు సార్లు అటెంప్ట్ జరిగింది. నేను చనిపోయినా నిజం అనేది బతకాల అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తాను.
2 నిమిషాలు. ఈరోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గతంలో జరిగిన ప్రెస్ మీట్లో పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ తొత్తులుగా వ్యవహరిస్తున్నారు, పచ్చ చొక్కాలు వేసుకోండి, మీ ఇవి పోలీస్ డ్రెస్ తీసేసి అని కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు వాస్తవంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకునిగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఈరోజు తెలుగుదేశం పార్టీపైనే అన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి, తెలుగుదేశం వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటి? పోలీసు వాళ్ళు మా మాట వింటున్నారా? దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. పోలీసు వాళ్ళే కనుక మాకు అనుకూలంగా ఉంటే మీకు మా పైన దాడులు చేసే దమ్ము ఉంటుందా? మీకు అంత ధైర్యం ఉంటుందా? రెండో విషయం, ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు వాస్తవంగా చెప్తున్నా, ఫోర్త్ టౌన్ సిఐ గారిని కార్నర్ చేసి మాట్లాడడం జరిగింది, మీరు పచ్చ చొక్కా వేసుకోండి అని చెప్పి. నేను ఏ రోజు పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టేవాడిని కాదు. గత 10 నెలలుగా అంటే నా కాలనీలో వాళ్ళ సమస్యల కోసం అయితేనేమి, లేకపోతే మిగిలిన వాళ్ళ సమస్యల కోసం అయితేనేమి పోలీస్ స్టేషన్లోకి తరచుగా పోతూ ఉంటాను. ఫ్రెండ్లీ పోలీస్ అనే మాట విన్నాను, కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఉండదు అని చెప్పారు. కానీ ఈరోజు ఫోర్త్ టౌన్ సిఐ గారిని చూసిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఫోర్త్ టౌన్లోనే ఉంటుందన్న విషయం నాకు అనిపిస్తుంది. ఈరోజు ఒక సాధారణమైన వ్యక్తి పోయినా కూడా ఆయన సిఐ గారు అయినప్పటికీ కూడా ఆయన దగ్గరికి పిలిచి ఆయన ఛాంబర్లో కూర్చొని ఆయన సమస్యలను తెలుసుకొని మాట్లాడేటటువంటి అంత మంచి పోలీస్ ఆఫీసర్ని ఈరోజు మీరు పోలీస్ పచ్చ చొక్కా వేసుకోండి, వాళ్ళకు తొత్తులుగున్నారని చెప్పడం మాత్రం ఇది సరైనది కాదు. అది మీరు ఒక మాజీ ఎమ్మెల్యే ఆ స్థాయిలో ఉండేవాళ్ళు ఆ విధంగా మాట్లాడడం బాగుండదని చెప్పి నేను ఈ ప్రెస్ ముఖంగా చెప్తున్నాను. అదే పోలీసు వాళ్ళు కనుక మీరు చెప్పినట్టు మాకు అనుకూలంగా వ్యవహరిస్తే మీరు ఈ అరాచకాలు చేయలేరు, ఈ అరాచకాలు ఏమాత్రం సాగవని చెప్పి నేను మీకు ఈ ప్రెస్ దీని తరఫున చెప్తున్నాను.